కట్టిన వచ్చి 99 రూపాయలు మాత్రం. 5 టవల్స్ మేడం గారు 499 మేడం. బెడ్షీట్ మేడం గారు 99 రూపాయలు మాత్రమే ఒకటి.
ప్రెసెంట్ వచ్చేసి మనం tanuku చందనా సిల్క్ సారీస్ దగ్గర అయితే ఉన్నామండి. ఈ సంక్రాంతి సందర్భంగా సారీస్ పై స్పెషల్ ఆఫర్ అయితే ఇస్తున్నారు అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న సారీ వచ్చేసి మనకి సంక్రాంతి సందర్భంగా 25 రూపీస్ కి అయితే ఇచ్చేస్తున్నారు. అంతేకాదండి 150కి 3 సారీస్ అయితే ఇచ్చేస్తున్నారు.
ఈ సంక్రాంతికి మన tanuku చందన సిల్క్ వారు మళ్ళీ ఆఫర్ అయితే తీసుకొచ్చేసారండి. 25 రూపీస్ కే సారీ ఇచ్చేస్తున్నారు. 150కే 3 సారీస్ అయితే ఇచ్చేస్తున్నారండి. ఈ ఆఫర్ ఈ నెల 4th నుంచి 10th వరకు అయితే ఉంటుందండి. అంతేకాదు దీనికి స్పెషల్ టైమింగ్ కూడా ఉంది. ఈ ఆఫర్ మార్నింగ్ 10 నుండి 2 వరకు మాత్రమే ఉంటుందండి. ఈ సంక్రాంతికి చందన సిల్క్ వారు ఇచ్చే ఈ ఆఫర్ ని ఎవరూ మిస్ చేసుకోవద్దు.
మేడం గారు జార్జెట్ షిఫాన్ అండి, 3 చీరలు 150 రూపాయలు మాత్రమే. కాటన్ సారీ అండి 6 రూపాయలు మాత్రమే. 499 అండి. లింగి పంచులండి 5 వస్తాయి మేడం. కాటన్ చీర మరి చీరలు 500 మేడం. ఈ పట్టు చీర మేడం గారి ఏ చీర అయినా సరే ఇందులో కంచి పట్టు ఉంటుందండి, ధర్మవరం పట్టు ఉంటది. 4000 3000 రూపాయల చీర కేవలం 999 రూపాయలు మాత్రమే.
దీని అడ్రస్ వచ్చి కోర్టు ఎదుట శ్రీదేవి లాడ్జ్ కాంప్లెక్స్, ఆలమూరు వారి వీధి, tanuku.